అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి బోట్లు కొట్టుకొచ్చాయి కదా, అవి ఆ రోజు అందరికీ తెలిసి 3 బోట్లే, కానీ ఇప్పుడు 5 బోట్లు అని ప్రచారం చేస్తున్నారు. అయితే 3 బోట్లైనా 5 బోట్లైనా అక్కడ అసలైన వాస్తవం, అసలైన సబ్జెక్ట్ ఏంటంటే 3 బోట్లు కలిపి జాయింట్గా వచ్చాయి అనేది సబ్జెక్ట్. అంటే 3 బోట్లు కలిపి కట్టేసి ఉన్నాయి, దేనికది విడివిడిగా లేవు, 3 కలిపి ఒక చైన్తో కట్టేసి ఉన్నాయి, అది ఇక్కడ సబ్జెక్టు. సో ఆ 3 ఒకళ్ళయే అనేది క్లారిటీ. సరే, ఇంతకీ అసలు విషయం ఏంటి? ఈ బోట్లు టీడీపీ వాళ్ళయా వైసీపీ వాళ్ళయా? అసలు దీనిలో వైసీపీ కుట్ర ఉందా, టీడీపీ కుట్ర ఉందా? టీడీపీ వాళ్ళు ఒక కొత్త కొత్త వెర్షన్ బయటకు తీసుకొస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఒక కొత్త కొత్త వెర్షన్ బయటకు తీసుకొస్తున్నారు. సో నారా లోకేష్ గారితో ఈ బోట్ల యజమానులు ఉన్న ఫోటో అని చెప్పి వైసీపీ వాళ్ళు పోస్ట్ చేశారు. కానీ అది నారా లోకేష్ గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ బోట్లు అసోసియేషన్ తరపున వాళ్ళు నారా లోకేష్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చిన ఫోటో అది. అలాగని నేను వాళ్ళు టీడీపీ వాళ్ళు కాదనట్లా, వాళ్ళు గతంలో 2011, 12, 13 ఆ టైంలో టీడీపీలో పనిచేశారు అనేది మన సోర్సు, నాకు చెప్పిన ఇన్ఫర్మేషను, ఒక పకడ్బందీ ఇన్ఫర్మేషను. వాళ్ళు గతంలోనే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఏదో దేవినేని ఉమా గారికి తెలుసు, అంటే టీడీపీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళు టీడీపీలో పనిచేశారు. కానీ వైసీపీ ఆవిర్భావం తర్వాత ఒక 2-3 ఏళ్ళు, అంటే 2014 ఎన్నికలకు ముందే వాళ్ళు వైసీపీలో చేరిపోయి తలశిల రఘురాం గారు ఆయన కూడా కృష్ణా జిల్లానే కదా, సో ఆయనకు అనుచరులుగా మారారు, ఆయన ద్వారా నందిగం సురేష్ గారికి అనుచరులుగా మారారు అనేది చెప్తున్నారు. సో వాళ్ళు ఓవరాల్గా గత 10 ఏళ్ల నుంచి వైసీపీలోనే పనిచేశారని చెప్తున్నారు. సో ఈ ప్రస్తుతం కూడా వాళ్ళు వైసీపీలోనే ఉన్నారని అనుకుంటున్నారు. సరే, ఇంతకీ టీడీపీ వాళ్ళు ఈరోజు బయటికి తీసుకొచ్చిన అంశానికి వైసీపీ వాళ్ళు బయటికి తీసుకొచ్చిన అంశాలకి ఒక వేరియేషన్. వైసీపీ వాళ్ళు ఏమంటారంటే, కొత్తగా బయటికి తీసుకొచ్చింది వాళ్ళు అది టీడీపీ గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలుపు సంబరాలు ఆ బోట్లలోనే చేసుకున్నారంట. ఏదైతే బోట్లు వచ్చాయో కొట్టుకొచ్చాయో ఆ బోట్లలోనే తెలుగుదేశం పార్టీ గెలిచిన కూటమి గెలుపు సంబరాలు చేసుకున్నారంట. కాబట్టి అవి టీడీపీ వాళ్ళే అంటారు వైసీపీ వాళ్ళు. లేదు, ఆ బోట్లు గలవాళ్ళు వైసీపీ వాళ్ళు మీ పార్టీలో పనిచేస్తున్నారు కాబట్టి అది మీది అని అంటూనే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు సజ్జలకు చెప్పారు ఇలా బోట్లను వదిలించి ప్రకాశం బ్యారేజీని కూలగొట్టమని. సజ్జల గారేమో ఈ స్కెచ్ను పక్కాగా అమలు చేశారు, బోటు యజమానులకు చెప్పించారు, ఆ బోటు యజమానులేమో పలానా వాళ్ళు అనుచరులు అని చెప్పి టీడీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇలా ఈ రెండు పార్టీల సోషల్ మీడియాలు కూడా ఈ బోటు రాజకీయాన్ని రసవత్తరంగా మార్చేస్తున్నాయి. కొత్త కొత్త పాయింట్లు, కొత్త కొత్త పాయింట్లు బయటకు తీసుకొస్తున్నాయి. నేను నా బేసిక్ కామన్ సెన్స్తో నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ప్రస్తుతానికి వాళ్ళు వైసీపీలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళే. కానీ దీనిలో కుట్ర కోణం ఉంది అంటే నేనైతే నా మనసుకైతే అంగీకరించట్లా, నేనైతే నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే మరీ బోట్లు తోసేసి బ్యారేజ్ కూల్చేయాలి అనే కుట్ర కోణం ఉంటుంది అనుకోవచ్చా?
అంటే అంత దిగజారుతారు, అంత దుర్బుద్ధి ఉంటుంది, అంత చండాల పని చేస్తారు. మనుషులే కదండి, ఎంతో కొంత మనసు ఉంటుంది కదండి, మరీ అంతకు దిగజారుతారని నేను అనుకోవట్లేదు. సో అది నాకు తెలిసిన బేసిక్ కామన్ సెన్స్ పాయింట్. సరే, ఈ పాయింట్ని కాసేపు పక్కన పెడితే ఇంకొక లాజికల్ పాయింట్ మనం ఎత్తుకోవచ్చు. వాళ్ళు టీడీపీ వాళ్ళు అయితే మరి ప్రభుత్వం పోలీసులు ఇమీడియట్గా అరెస్ట్ చేశారుగా, అంటే టీడీపీ ప్రభుత్వం నిజాయితీగా పనిచేస్తుందిగా, వాళ్ళ కార్యకర్తలు తప్పు చేసినా అరెస్ట్ చేస్తున్నట్టేగా. మరి ఆ విషయం వైసీపీ వాళ్ళు ఒప్పుకుంటారా? జాగ్రత్తగా ఆలోచించండి. వాళ్ళు టీడీపీ వాళ్ళే అని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆ బోట్ల యజమానులు టీడీపీ వాళ్ళే అని సాక్షిలో రాస్తున్నారు, వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మరి వాళ్ళు టీడీపీలోనే వాళ్ళే అయినప్పుడు మరి వాళ్ళని ప్రభుత్వం అరెస్ట్ చేసింది కాబట్టి, పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి, తెలుగుదేశం పార్టీ వాళ్ళని టీడీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసింది అంటే ఇక్కడ ప్రభుత్వం నిజాయితీగా పనిచేస్తున్నట్టు కదా. సో ఆ విషయం ఒప్పుకుంటారా? అది ఒప్పుకోరు. అప్పుడు ఏమంటారు, వీళ్ళని కావాలని అరెస్ట్ చేశారు, మసిపూసి మారేడుకాయ చేయడానికి అరెస్ట్ చేశారు, ఏదో బిల్డప్ కోసం అరెస్ట్ చేశారు, ఏదేదో చెప్తారు. ఇంకా అంటే ప్రతిదానికి సమాధానం ఉంటుంది, కానీ ఇటువంటి పాయింట్లు యాక్సెప్ట్ చేయరనమాట. సో వాళ్ళు టీడీపీ వాళ్ళు అయితే నిజంగా వీళ్ళు అరెస్ట్ చేయరు, కేసు అంత సీరియస్గా తీసుకోరు, మనోళ్ళే కదని వదిలేస్తారు. సో వాళ్ళు వైసీపీ వాళ్ళు కాబట్టి దీనిలో ఏమైనా కుట్రకోణం ఉందేమో, వాళ్ళు వైసీపీ వాళ్ళు కాబట్టి దీనిలో కుట్రకోణం ఉందేమోనని ప్రభుత్వం బయటికి తీస్తుంది. కానీ నాకు తెలిసి అయితే మాత్రం నా మనసు ఒప్పుకోవట్లేదు, అది కుట్ర ఉంటుందని నేనైతే అనుకోను. ఒకవేళ నిజంగా అది కుట్ర అయితే మాత్రం వాళ్ళని క్షమించకూడదు, ఉపేక్షించకూడదు, అస్సలు వదిలిపెట్టకూడదు, బెయిల్ కూడా ఇవ్వకూడదు. అది కుట్ర అయితే, ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టు ప్రభుత్వం అనుమానిస్తున్నట్టు నిజంగా కుట్ర అయితే. కానీ ఎక్కడో అంగీకరించట్లేదు. ఎందుకంటే మనం మరీ అంత దిగజారలేదని నేను అనుకుంటున్నా. మన రాజకీయం దిగజారింది కానీ మనం మనుషులుగా దిగజారలేదని నేను అనుకుంటున్నా. సో వాళ్ళు మనుషులేగా, మరీ అంత నీచానికి దిగజారుతారా? చూద్దాం. Thank you.